Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Item ఏది అయినా ట్రై చెయ్యి ఆచి chicken masala.
Aachi chicken masala.
శ్రీలక్ష్మికి shock ఇచ్చిన సుప్రీంకోర్టు. ias Srilakshmi, ఈవిడ పేరు తెలియని వారు ఎవరో ఉండరు. ఎందుకంటే ఈవిడ మంచి పేరు సంపాదించినప్పుడు తెలిసిన దానికంటే కూడా అనేక రకాలైన కేసులు, అభియోగాలు ఎదుర్కొంటున్న దానిలో ఈవిడ పేరు బాగా మారుమోగింది. అందులో ప్రధానంగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసులు, అలాగే గాలి జనార్దన్ రెడ్డి ఆయన మైనింగ్కి సంబంధించింది ఏదైతే ఓబులాపురం మైన్స్, అందులో క్యాప్టివ్ మైనింగ్ అనే పదాన్ని తొలగించి మరి కావాలని కేటాయించారు అని చెప్పేసి ఆవిడ ఆ పైన ఆరోపణలు. సో ఇవన్నీ కూడా సిబిఐ చాలా ఘంటాపథంగా వాదించింది. సో ఈ నేపథ్యంలోనే ఈవిడ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. సో గతంలో ఏం జరిగింది అంటే ఈవిడని ఆ పిటిషన్, ఈవిడ ఒక పిటిషన్ దాఖలు చేశారు, ఆవిడ పేరును తొలగించాలి అని చెప్పేసి అని. సో ఈ నేపథ్యంలో సిబిఐ గట్టిగా వాదనలు వినిపించింది. సో హైకోర్టు ఆవిడ పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఈ నేపథ్యంలో ఆవిడ సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే స్టే విధించింది. స్టే విధించిన తర్వాత కొంతకాలానికి మరలా దీనికి సంబంధించి సిబిఐ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే, సో హైకోర్టుకి మరలా వెళ్ళిన క్రమంలో హైకోర్టు ఏం చెప్పింది అంటే ఆవిడ పిటిషన్ని డిస్మిస్ చేసేసి మరలా చేయడం జరిగింది. తర్వాత మరలా ఈవిడ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. తాజాగా ఈరోజు జరిగిన ఘటన ఏంటో తెలుసా? ఆవిడ సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు నిజంగా షాక్ ఇస్తాయి. గతంలో మేము వేరే ఏదో కేసు అనుకొని స్టే ఇచ్చాము, అటువంటి పొరపాటు జరగనివ్వం అని చెప్పేసి హైకోర్టు తీర్పును మేము సమర్థిస్తున్నాం అని అంటే, ఏదైతే ఆవిడ పిటిషన్ డిస్మిస్ చేశారో సుప్రీంకోర్టు కూడా డిస్మిస్ చేసింది. సో ఈ నేపథ్యంలో ఇక ఆవిడికి దారులన్నీ కూడా మూసుకుపోయినాయి అని చెప్పేసి అయితే అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ అక్రమంగా ఏదైతే మైన్స్ కేటాయించారు అని అంటే దీనికి సంబంధించి ప్రధానమైన ఆరోపణ ఏంటి అంటే, ఈవిడ మామూలుగా ఒకప్పుడు చాలా క్లీన్ అండ్ గ్రీన్ ఆఫీసర్ అనే పేరును సంపాదించుకున్న ఈవిడ చివరికి ఈవిడ కూడా లంచాలు డిమాండ్ చేశారని, పైగా ఈవిడ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈవిడ మరిది అక్రమ ఆస్తులు విపరీతంగా కూడబెట్టేశారు అని చెప్పేసి సిబిఐ గట్టిగా వాదనలు వినిపించడం కాకుండా కోర్టు కూడా సిబిఐ వాదనలు ఏకీభవించేలాగా ఆ పిటిషన్ను డిస్మిస్ చేసింది. సో అంటే ఈ ఒక్క కేసైనా జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించిన అంశం ఏంటి? పైగా ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఈ ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈ బ్యూరోక్రాట్స్గా చేసిన వాళ్ళందరూ కూడా ఏ ప్రభుత్వ హయాములో చిక్కుకొని ఉండకుండా ఖచ్చితంగా ఈయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు, ఆ తదుపరి జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళ ప్రభుత్వాల హయాంలోనే ప్రధానంగా ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా ఎదురవుతూ ఉన్నాయి.
సో శ్రీలక్ష్మి గారిని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న సమయంలోనే ఆవిడ పైన ఈ విధంగా అభియోగాలు, అంటే ఆవిడ అధికారినిగా ఉండి ఈ రకంగా చేశారు అని చెప్పేసి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా ఈవిడని తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్కి. సో మీరు కనుక గుర్తుకొచ్చినట్లయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొదట్లో 95 to 2004 సీఎంగా చేసిన సమయంలో ఈవిడికి బెస్ట్ ఆఫీసర్గానో ఏమో అవార్డు కూడా సంపాదించారు. సో ఆ డిఫరెన్స్ చూడండి, అంటే ఆ టాస్క్ ఏమిస్తున్నారు, వీళ్ళేం చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా ఉంది అనేది ప్రజలు చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. సో ఎందుకంటే ఒక ఐఏఎస్ అధికారిని పైన ఇటువంటి అభియోగాలు వచ్చాయంటే ఆషమాషి వ్యవహారం కాదు. అట్లాగే ఐపీఎస్ అధికారులు కూడా, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంతమంది ఐపీఎస్ అధికారులు ఇప్పుడు బలైపోయారు. అక్కడ అప్పుడు భుజాలు మోసి భుజాలు కాసి ఏ రకంగా చేసి చివరికి ఇవాళ వాళ్ళందరి పరిస్థితి ఏంటి? సో అడ్మినిస్ట్రేషన్లో ఎవరైనా సరే వాళ్ళ యొక్క అధికారాన్ని దుర్వినియోగపరిచిన లేదా నిబంధనలు తొంగలో దొక్కేలాగా వ్యవహరించిన ఇలాంటి పరిస్థితి తలెత్తుతుంది అనే దానికి ప్రత్యక్ష నిదర్శనం. ఏ కోర్టుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు సాధారణంగా ఒక ఐఏఎస్ అంత చిన్న వయసులో అవడం అంటే ఆషమాషి వ్యవహారమా? అవునా? మామూలుగా ఒక చిన్న ఉద్యోగం సంపాదించాలంటే, అది కూడా ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలి అంటేనే ఎంతో టాలెంట్, పట్టుదల, కష్టం ఇవన్నీ పడితేనే అవకాశం ఉంటుంది. అటువంటిది ఒక ఐఏఎస్ అధికారిగా సంపాదించాలి అంటే ఎంత కఠోర దీక్ష, ఎంత టాలెంటు, ఎంత కమిట్మెంటు ఇవన్నీ ఉంటాయి. మరి అటువంటి శ్రీలక్ష్మి గారు ఆ స్థాయిలో అంత ఇదిగా అంత మెరిట్లో సంపాదించుకొని ఆ తర్వాత ఆ సంపాదించిన పేరు పరపతి మొత్తం కూడా డెమాలిష్ అయిపోలేదు. ఇప్పుడు ఇదంతా కూడా ఆవిడ ఏదైతే ఆ సంపాదించుకున్న పేరు చక్కగా ఒక మేడలా కట్టుకుంటే మొత్తం పేక మేడలా కూలిపోలేదా? సో మరి దీనిని బట్టి అసలు నెక్స్ట్ బ్యూరోక్రాట్స్ అన్నా కానీ ఏ విధంగా వ్యవహరించాలి, ఏమి చేయకూడదు అనేది ముందు నేర్చుకోవాలి. ఏం చేయాలి అనే సంగతి తర్వాత, కానీ ఏం చేయకూడదు అనే దానికి మాత్రం ఖచ్చితంగా, అంటే రాజకీయ నాయకుల లబ్ధి కోసమో లేకపోతే రాజకీయ నాయకుల అండదండలు మనకు పుష్కలంగా ఉన్నాయి, వాళ్ళు ఉండగా మనకేంటి అని చెప్పేసి అనుకోవడమో ఇట్లాంటిది ఏదైనా సరే ఈ విధమైన పరిస్థితి తలెత్తింది అనుకోండి, ఇంకా వాళ్ళ కెరీరు, అట్లాగే వాళ్ళ కుటుంబాల్లో ఉన్నటువంటి పరువు అన్నీ, చివరికి వాళ్ళ బిడ్డలు ఎక్కడైనా చదువుకు వెళ్ళినా లేదా ఎక్కడైనా ఉద్యోగాలు చేసినా వాళ్ళు కూడా అవమానాలు పాలైపోతారు, వాళ్ళు కూడా తలెత్తుకోలేరు కదా. దీని అంతకు గల కారణం ఏంటి అంటే ఇది పరిస్థితి. అదే మీరు కనుక ఈ కేసుల్లో లేకుండా శ్రీలక్ష్మి గారిని చూడండి, ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది. అదే వాళ్ళ బిడ్డలు ఎక్కడైనా చదువు కోసం వెళ్ళినప్పుడు మా mother so and so IAS లేకపోతే పలానా సిఎస్ అని చెప్పేసి అంటే అది ఎంత వెయిట్ ఉంటుంది మార్కెట్లో. లేదు ఇవాళ ఇటువంటి కేసులు ఎదుర్కొంటున్నారు శ్రీలక్ష్మి వాళ్ళ పిల్లలు అనగానే ఆటోమేటిక్గా వాళ్ళ క్లాస్మేట్స్ వాళ్ళ కొలీగ్స్ ఏ రకంగా మాట్లాడతారు. సో ఈ రిఫ్లెక్షన్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఇదే పరిస్థితి. కేవలం పొలిటీషియన్స్ వాళ్ళ యొక్క సెల్ఫిష్నెస్ లేదా వాళ్ళ యొక్క రాజకీయ వ్యవహారాల కోసం, మనుగడ కోసం వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారు. దాంట్లో అధికారులు బలైపోవటం అంటే ఇదిగో ఇదే పరిస్థితి. దీనివలన ఈవిడ సంపాదించుకున్న దానికంటే కూడా ఆ పరపతి, ఆ పేరు అవన్నీ కూడా ఎంత స్పాయిల్ అయిపోయినాయి. సో ఇది పరిస్థితి. సో మొత్తం మీద ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరగటం, దానికి తగినట్టుగా ఈ రకమైన పరిస్థితులు, మరి ఏం చేయాలో తెలియదు. ఒకప్పుడు శ్రీలక్ష్మి గారు అంటే ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు శ్రీలక్ష్మి గారు అంటే ఎలా ఉన్నారు అనేది చక్కగా కళ్ళ ముందు కనబడతా ఉంది. సో మొత్తం మీద కనుక ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే ఈవిడ డిశ్చార్జ్ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది అంటే అది దేనికి సంకేతం, ఏమని అర్థం చేసుకోవాలి? సో ఖచ్చితంగా అక్కడ ఆవిడ పైన వస్తున్న ఆరోపణల్లో ఎంతో కొంత వాస్తవం ఉన్నమాట ఖచ్చితంగా అనివార్యం అనేది అయితే మాత్రం కనబడతా ఉంది. మరి ఈ నేపథ్యంలోనే మరి శ్రీలక్ష్మి గారు ఫర్దర్గా ఇంక చేయడానికి కూడా ఏం లేదు. ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టే డిస్మిస్ చేసింది అని అంటే ఖచ్చితంగా ఇక కాన్సిక్వెన్సెస్ అన్నీ కూడా ఆవిడ ఫేస్ చేయబోతున్నారు అని చెప్పేసి అయితే రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. మరి మీరే అనుకుంటున్నారు అనే అభిప్రాయాన్ని కామెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి. Thank you.